అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, ఈరోజు వడ్డర్ల స్థితిగతుల మీద, వడ్డర్ల హక్కుల పైన ఈరోజు నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో, కొంసు వెంకటేష్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడింది. ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయబడింది. రాబోయే జనవరిలో వడ్డీ ఓబన్న జయంతి, ఆయన పుట్టినరోజు కాబట్టి మేము ప్రభుత్వాన్ని దృష్టికి ఇప్పటికే తీసుకుని పోయినాం. వడ్డీ ఓబన్న ఈ రా ఈ దేశానికి స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, వడ్డెర ముద్దు బిడ్డ. వడ్డీ ఓబన్న జయంతిని కూడా ప్రభుత్వమే నిర్వహించాలని మేము గౌరవనీయులు ప్రీతమ నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయినాం. వాళ్ళు కూడా న్యాయమైన కోరికలు తప్పకుండా దీన్ని పరిగణలోకి తీసుకొని తప్పకుండా న్యాయం చేస్తారని చెప్పారు. అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి సవితమ్మ గారి దగ్గరికి తీసుకొని పోయినాం. మరి మంత్రి అచ్చెన్నాయుడు కానీ, మంత్రి లోకేష్ బాబు కానీ, అదేవిధంగా జనసేన ఆ రోజు పవన్ కళ్యాణ్ అందరూ పోతే మన నాగేంద్ర గారు సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ కానీ మిగతా మంత్రులు కూడా ఇది గతంలో మన వాల్మీకి జయంతిని ప్రభుత్వమే లాంఛనాలతో జరిపింది. అదేవిధంగా మొన్న మరి కురువులకు సంబంధించి కనకదాసు జయంతిని కూడా మరి ప్రభుత్వమే నిర్వహించింది. కాబట్టి మేము కూడా మా వడ్డీ ఓబన్న మా కుల గురువు, మా కులానికి ఒక వడ్డర ముద్దు బిడ్డ చేయాలంటే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. దాని భాగంగానే తెలంగాణ గవర్నమెంట్ కూడా జీవో ఇచ్చింది. అక్కడ కూడా తెలంగాణలో కూడా వడ్డీ ఓబన్న జయంతిని ప్రభుత్వమే జరుపుతానని చెప్పింది. దానికి జీవో కూడా వచ్చింది. నేను ఆ జీవోని ప్రభుత్వంలో ప్రిన్సిపాల్ సెక్రటరీ కానీ అదేవిధంగా అధికారులకు కూడా నాలుగు రోజుల ముందుగా విజయవాడలో ఉండి మరి హైదరాబాద్ నుంచి జీవో తీసుకుని కూడా వాళ్ళకి అందజేశాం. త్వరలోనే కూడా ఆ జీవో జారీ అవుతుంది, తీసుకొని మీడియా ముందుకు వస్తానని కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. మరి ఈ సంఘానికి ఒక చరిత్ర ఉంది. ఈ సంఘం ఏర్పడిన తర్వాత అనేక రకాలుగా మరి ఎన్నో సాధించినాం. ఈరోజు చూస్తున్నాం, ఎన్నో సంఘాలు పెట్టుకోవచ్చు, ఎంతోమంది మాట్లాడచ్చు, కానీ మాట్లాడేకి చెప్పడానికి ఈ సంఘానికి ఒక చరిత్ర ఉంది. దాని భాగంగా ఈ రోజు కుంచు వెంకటేశం కూడా అధ్యక్షం చేశాం. అరవై మూడు మండలాలు కూడా పర్యటిస్తాడు, సంఘాలు ఏర్పాటు చేస్తాడు, కమిటీలు వేస్తాడు, సమస్యల కోసం కూడా పోరాడతాడు, ప్రభుత్వం దృష్టి తీసుకుని పోయి మేలు చేస్తాడని కూడా కుంచు వెంకటేశ్వరి దాదాపు పదహైదేళ్ళ నుంచి సంఘంలో పనిచేస్తున్నాడు కాబట్టి అతన్ని అధ్యక్షునిగా చేశాం. ఆయన ఆధ్వర్యంలో నగర కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వడ్డర్లకు రావాల్సిన వనరుల్ని అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని సాధిస్తామని కూడా మేము మీడియా తరఫున తెలియజేస్తాం. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఫెడరేషన్ ఏర్పాటు చేసిన నిధులు లేకపోతే ఆఖరికి రెండు వేల తొమ్మిదిలో ఫిబ్రవరిలో హైదరాబాద్లో ఛాంబర్లో ధర్నా చేసి అప్పటికప్పటికి యాభై లక్షలు విడుదల చేసుకొచ్చిన చరిత్ర అనంతపురం సంఘానికి ఉంది. మరి గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో ఏర్పడతానే ఆ రోజు వడ్డర్ల ఆత్మగౌరవానికి ఫెడరేషన్ చైర్మన్ తీసుకొచ్చిన ఘనత ఈ సంఘానికి ఉంది. అదేవిధంగా వడ్డర్ల అభివృద్ధి కోసం నూట ముప్పై రెండు కోట్లు నిధులు తీసుకొచ్చి తొంభై రెండు కోట్లు ఖర్చు పెట్టి వడ్డర్లకు సబ్సిడీ, మరి ట్రాక్టర్లు, జేసీబీలు, హిటాచీలు, షీట్ సెంటరింగ్లు, మిల్లర్లుగా ఇప్పించిన చరిత్ర ఈ సంఘానికి ఉంది. అంతేకాకుండా రెండు వేల పన్నెండు పదమూడులో దుర్గాదాస్ ఈ జిల్లాలో కలెక్టర్ ఉన్నప్పుడు ఎంతో మందికి ఏడు వేల మందికి పనిముట్లు ఇప్పించిన చరిత్ర కూడా ఈ సంఘానికి ఉంది. అదేవిధంగా వడ్డర్లు ఎస్టీలో చేర్చాలంటే గతంలో నేను చైర్మన్ గా డైరెక్టర్ ఉన్నప్పుడు మరి ప్రభుత్వం దృష్టిలో తీసుకుపోయి వడ్డర్లు న్యాయమైన కోరికలు ఉన్నాయని ఆ రోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వడ్డర్ని ఎస్టీలో చేర్చాలని సత్యపాల కమిటీ వేసి నూట డెబ్బై మూడు జారీ చేసిన ఘనత కూడా ఆ రోజు ఈ సంఘానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఫెడరేషన్ ని కార్పొరేషన్ చేపించిన ఘనత చైర్మన్కి, డైరెక్టర్కి ఉంది. మరి అదే కాకుండా జిల్లా వేలుపురి కమిటీ తీసుకొచ్చా ఆ రోజు మరి ఈ సంఘానికి, ఈ యొక్క కమిటీకి ఉందని కూడా తెలియజేస్తాం. ఆరు జీవోల్ని ఆఖరికి వడ్డర్ల కూడా గజెట్లే లేదు. ఆ రోజు మేము కొంతమంది మరి గుంటూరులో పెద్దలంతా కలిసి వడ్డర్లు గజెట్లో లేనప్పటికీ అంతా పోయి తెస్తే అప్పుడు గెజెట్లో ఉండడానికి, వడ్డర్లు జనాభా లెక్కలో ఉండడానికి కూడా ఆ రోజు జీవో తీసుకొచ్చిన చరిత్ర ఈ సంఘానికి ఉంది. ఎంతో మంది సంఘాలు పెట్టుకో తప్పులేదు, కానీ సంఘాలు మరి ఎవరన్నా కామెంట్ చేసేప్పుడు తెలుసుకొని మాట్లాడాల. ఈ సంఘంకు ఒక చరిత్ర ఉంది. ఈరోజు చెప్తున్నా, మరి ఈ రాష్ట్రంలో దాదాపు ఐదు దాదాపు ముప్పై లక్షల జనాభా వడ్డల్లో ఈరోజు వడ్డీ ఓబన్న జయంతిని అధికారంగా నిర్వహించాలంటే దానికి నేను కానీ ఇంకా కొంతమంది పోతున్నాం. తప్పకుండా ప్రజలు ఏదైతే వడ్డర్లు కోరుకుంటున్నారో అది ప్రభుత్వం నుంచి జీవో కూడా తెస్తాం, తెచ్చి అధికారంగా కూడా మరి వడ్డు ఓబన్న జయంతిని కూడా జరుపుతామని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో వడ్డర్లకి మరి ఏదైనా ప్రమాదం జరిగితే ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి, ప్రభుత్వం అధికారంలో ఉన్నారు కాబట్టి, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా వడ్డర్లకు కృషికి, వడ్డర్లకు మరి ప్రాధాన్యత కల్పించేదానికి, వడ్డర్ని ఎదుగుదల కోసం ఆర్థికంగా, రాజకీయంగా, విద్య, ఉపాధి అన్ని రంగాలలో కూడా తోడ్పడేట్టుగా ఈ సంఘం జిల్లా అధ్యక్షుడిగా నేను కానీ నగర అధ్యక్షుడిగా పనిచేస్తాను మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మీరంతా ఈరోజు జిల్లా అధ్యక్షుడు చెప్పాడు, ఎవరైనా ఈ సంఘానికి పనిచేస్తానంటే ఎవరినైనా కలుపుకొని ముందుకు పోతాం. సంఘానికి ద్రోహం చేయాలంటే ఎట్టి మింటో నేను క్షమించేది లేదని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మీడియా సాక్షి చెప్తున్నా, ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే దానికి మీడియా కూడా కారణం. మీరు దాదాపు చూస్తున్నారు, ఇరవై రెండేళ్ల నుంచి అనేక రకాలుగా కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటు మీరు పరిస్థితులు ముందుకు పోతాం. సంఘానికి ద్రోహం చేయాలంటే ఎట్టి మింటో నేను క్షమించేది లేదని కూడా ఈ రోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మీడియా సాక్షి చెప్తున్నా, ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే దానికి మీడియా కూడా కారణం. మీరు దాదాపు చూస్తున్నారు, ఇరవై రెండేళ్ల నుంచి అనేక రకాలుగా కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటు మీరు పరిస్థితిలో జీవనం సాగించే వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోయి ఈ రోజు ఈ రాష్ట్రంలోనే వడ్డర్లు ఉండారు ఉండారు రాజకీయంగా ఈ రోజు పోటీ చేయడానికైనా పదవులకైనా అర్హులని నిరూపించిన సంఘం ఇది. మన చూశాం, నేను మాటలు చెప్పేది కాదు, ఎక్కువ వాళ్ళు చాలా మంది కడుతున్నారు. ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నా మా వడ్డర్లు తీసుకుపోయి ఈ సీనా దేవల మురళి ఎవరు కల్పించే పరిస్థితి లేకపోతే నేనే మా సంఘం ద్వారా కూడా వేల మందిని తీసుకుపోయి మా కులం వెనుకబడి ఉండాలి, మా కులంలో పనిచేసే వాళ్ళు పార్టీలో పదవులు లేదంటే గవర్నీలు ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో ఆ రోజు అక్టోబరు ఆ రోజు అన్నాడు, మురళీమాత పనిచేయండి మీకు ఎందుకు పదవులు అంటే, ఈ రోజు నా పక్కన కూర్చునే కుంచు వెంకటేష్ కూడా టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, సీనా పెనుగొండ అక్కడ పదవులలో ఉన్నారు. ఇక్కడ చాలా మంది కూడా తెలుగుదేశం పార్టీలో దాదాపు రెండు వందల డెబ్బై మంది రాష్ట్రంలో, నగరంలో, జిల్లాలో పదవులలో ఉన్నారు. త్వరలో కూడా మేము ఒకటే కోరుతున్నాం, అధిష్టానం ఉంది మాకు కూడా మా కులం పదవి ఇచ్చేదే కాకుండా మాకు అన్ని రకాలుగా మార్కెట్ యార్డులు కానీ, మరి త్రీశైలం కానీ, ఇంకా ఉన్నత ఎమ్మెల్సీలు కానీ, మళ్ళీ ఉన్నత కార్పొరేషన్ మైనింగ్ మా కులానికి సంబంధించింది. ఇంతకుముందు మా అధ్యక్షుడు చెప్పారు, ఈరోజు ఈడిగ సోదరులకి వాళ్ళు కళ్ళు గీసుకుంటారంటే వాళ్ళకే ఇచ్చారు. మరి బ్రాంతి సభలలో కూడా వాళ్ళకే మరి థర్టీ పర్సెంట్ మూడు పర్సెంట్ ఇవ్వాలని కూడా ఈరోజు మేము మేము శ్రమజీవులు, కొండలంటే వడ్డర్లు, రాళ్ళు కొట్టాలంటే వడ్డర్లు, కంకర కొట్టాలంటే వడ్డర్లు. అటువంటి కొండలు క్వారీల్ని థర్టీ పర్సెంట్ లీజులు లేకుండా వడ్డర్లకే కేటాయించాలా. దానికి పోరాడడానికి జిల్లా అధ్యక్షులు మేము కలుసుకొని ఖచ్చితంగా ప్రభుత్వం ఇక్కడ న్యాయం జరిగేంత వరకు కూడా మీ మీ యొక్క మీడియా సాక్షిగా తీసుకొని పోతామని తెలియజేస్తూ కలిసి వాళ్ళంతా కలుపుకుంటాం, ముందుకు పోతాం. తప్పకుండా జిల్లా అధ్యక్షుడు మంచి సమర్థమైన నాయకుడు, యువకుడు, తప్పకుండా ఈ సంఘానికి న్యాయం చేస్తారని నమ్మకంతో ఆయన అధ్యక్షుని పెట్టాం. అరవై మూడు మండలాలు కమిటీలు వేస్తాం. వడ్డర్లకి ప్రభుత్వం ఇచ్చే నిధులన్నీ కూడా వాళ్ళకి ఏ విధంగా చేరువేయాలా, ఏ విధంగా సబ్సిడీ తీసుకోవాలా, వ్యక్తిగత లోన్లు ఏ విధంగా తీసుకోవాలా నాకు అనుభవం ఉండదు కాబట్టి జిల్లా అధ్యక్షునికి మా యొక్క సలహాలు సూచనలు ఇచ్చి ఈ యొక్క కులానికి మేలు జరిగేట్టుగా పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాను.
Okay, super.